విజయవాడ ఆంధ్రా లయోలా కళాశాల వద్ద నగరవాసులు వరుస ఆందోళనలు చేపట్టారు. ఉదయం నడకకు కళాశాల అనుమతి ఇవ్వకపోవడంతో నగరవాసులు అసహనం వ్యక్తం చేశారు. లయోలా కళాశాల నుంచి బెంజ్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ నెల పదవ తేదీన ప్రభుత్వం జారీ చేసిన జీవోను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అన్ని విద్యా సంస్థలు తప్పనిసరిగా ఆట స్థలాలను అభివృద్ధి చేయాలన్నారు. క్రీడా స్థలాలు సామాన్యులకు అందుబాటులో ఉంచాలనే నిబంధన కళాశాలలకు అమలు చేయాలని కోరారు.
ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ కి స్పోర్ట్స్ పాలసీ ఒకటి రిలీజ్ చేసింది. ఆ పాలసీ ప్రకారం ఏంటంటే నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో స్పోర్ట్స్ పాలసీస్ ఎలా ఉండాలి అనేది క్లియర్ గా డిస్ చేశారు, డిఫైన్ చేశారు. అది ఇమ్మీడియట్ గా ఫోర్స్ లోకి వచ్చింది. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనే క్లాజ్ మీద చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అందరికీ అందుబాటులో ఉండేట్టు చూడమని చెప్పి జీవోలో ఉందన్నమాట. అది కాలేజీలో గ్రౌండ్స్ అన్ని కూడా నైబర్హుడ్ లో ఉన్న పబ్లిక్ అందరికీ అందుబాటులో ఉండాలనేది ఫోర్స్ లో ఉంది, ఆల్రెడీ వచ్చింది. గ్రౌండ్స్ డెవలప్ చేయాలి, ఆ గ్రౌండ్స్ పబ్లిక్ కి అందుబాటులో ఉంచాలనేది జీవో సారాంశం. ఏ కాలేజీలో అయినా సరే వెళ్ళి నడిచే హక్కు ఉంది. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా with in two three days లో వస్తుందని ఆశిద్దాం. మనం హిస్టరీని మళ్ళీ మార్చొద్దు అని మేము స్పెషల్ గా రిక్వెస్ట్ చేస్తున్నాం.